ఓం నమః శివాయ. కార్తీక శుద్ధ ఏకాదశి కథ. కార్తీక మాసంలో తప్పక వినవలసిన కథ. అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క చిన్న లైక్ చేసి ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైకు నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఈరోజు మనం కార్తీక శుద్ధ ఏకాదశి కథ విందాం. కార్తీక శుద్ధ ఏకాదశి ఎంతో పవిత్రమైన రోజు. ఇలాంటి రోజు ఈ పవిత్ర కథను విన్నా, చెప్పినా, చదివినా జన్మ జన్మల పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. అయితే ఈ పవిత్ర కథ గురించి తెలుసుకుందాం. ఏ కథను వింటే సకల పాపాలు పోతాయో ఆ వ్రత కథ చెప్తాను వినండి అని ధర్మరాజుతో శ్రీకృష్ణుడు కథ చెప్పటం ప్రారంభిస్తాడు. పూర్వం త్రేతాయుగంలో బలిచక్రవర్తి ఉండేవాడు. అతడు ప్రతిరోజు నన్నే పూజించేవాడు. అతనికి నా మీద అపారమైన భక్తి ఉండేది. బలిచక్రవర్తి గురువు శుక్రాచార్యుడు. బలిచక్రవర్తికి యజ్ఞయాగాదుల యందు ఆసక్తి ఉండేది. అందువలన శుక్రాచార్యుడు బలిచక్రవర్తి చేత 100 అశ్వమేధ యాగాలు చేయిస్తాడు. ఎవరైతే 100 అశ్వమేధ యాగాలు చేస్తారో వారు దేవతలకు రాజైన ఇంద్ర పదవిని పొందుతారు. దాంతో బలిచక్రవర్తి ఇహపరలోకంలో ఆధిపత్యం సాధించాడు. దానితో దేవతలకు నిలువ నీడ లేకుండా పోయింది. వాళ్ళందరూ కలిసి విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళి వారు పడుతున్న బాధలు వివరించారు. ఇదంతా విన్న శ్రీ మహావిష్ణువు వామన అవతారం ఎత్తి పిల్లవాని రూపంలో 3 లోకాలను జయించిన బలిచక్రవర్తి వద్దకు వెళ్ళి బలిచక్రవర్తితో ఇలా అంటాడు. మహారాజా, మీ నోటి వెంట లేదు అనే మాట రాదు అని విన్నాను. నాకు 3 అడుగుల నేల కావాలి అంటాడు. దానికి గురువుగారైన శుక్రాచార్యుల వారు వద్దని వారిస్తున్నా వినకుండా సరేనని మాట ఇస్తాడు. అలా అన్న వెంటనే ఆ పిల్లవాని రూపంలో ఉన్న అతని శరీరం మిక్కిలి పెరిగిపోయింది. వామన భగవానుడు బలిచక్రవర్తితో ఇలా అంటాడు. దానవేంద్ర, నా ఒక్క పాదం భూమి మొత్తం ఆక్రమించింది. రెండవ పాదంతో స్వర్గాన్ని ఆక్రమించాను. మరి మూడవ పాదం చోటు చూపించమని అడుగుతాడు. దానికి బలిచక్రవర్తి మూడవ అడుగును తన తలపై పెట్టమంటాడు. వామన భగవానుడు బలిచక్రవర్తి తలపై పాదం మోపి పాతాళానికి అణిచివేశాడు. ఈరోజు ఈ కథ వింటే సకల పాపాలు తొలగిపోతాయని శ్రీకృష్ణుడు ధర్మరాజుతో చెప్తాడు. కార్తీక శుద్ధ ఏకాదశిని ప్రబోధన ఏకాదశి, బృందావన ఏకాదశి అనే పేర్లతో పిలుస్తారు. ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున పాలకడలిలో యోగ నిద్రకు ఉపక్రమించిన శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ఏకాదశి రోజునే మేల్కొంటాడని పురాణ కథనం. కార్తీక శుద్ధ ఏకాదశికే బోధనా ఏకాదశి, దేవప్రబోధిని ఏకాదశి, ఉత్థాన ఏకాదశి అని పేర్లు. తొలి ఏకాదశి రోజున శయనించిన శ్రీ మహావిష్ణువు ఈ ఏకాదశి రోజునే యోగ నిద్ర నుండి మేల్కొనే రోజు కాబట్టి ఇది ఉత్థాన ఏకాదశి అయ్యింది. దీనినే హరిబోధిని ఏకాదశి అని కూడా అంటారు. ఈ ఏకాదశి రోజున ఉపవాసం చేస్తే 1000 అశ్వమేధ యాగాలు, 100 రాజసూయ యాగాలు చేసిన పుణ్యఫలం లభిస్తుంది. నేడు ఒక్క చిన్న మంచి పని చేసినా అది సుమారు సుమేరు పర్వతానికి సమానమైన పుణ్యఫలం ఇస్తుంది అని బ్రహ్మదేవుడు నారద మహర్షికి తెలిపాడు. పూర్వం కృతయుగంలో మురాసురుడు అనే భయంకరమైన రాక్షసుడు ఉండేవాడు. దేవతలు, మానవులు, రాక్షసులు ఎవరూ కూడా తనను సంహరించలేరని అతను బ్రహ్మదేవుడు నుండి ఒక వరం పొందుతాడు. ఈ వరం పొందిన తర్వాత మురాసురుడు మరింత బలవంతుడై మూడు లోకాలను తన ఆధీనంలోకి తెచ్చుకుని దేవతలను, ఋషులను తీవ్రంగా హింసించటం మొదలుపెట్టాడు. మురాసురుడి ఆగడాలను భరించలేక దేవతలు, ఋషులు శ్రీ మహావిష్ణువును శరణు వేడుతారు. వారి మొరవిన్న విష్ణుమూర్తి మురాసురుడితో 1000 సంవత్సరాలు భీకరంగా యుద్ధం చేశాడు. సుదీర్ఘ యుద్ధం వలన అలసిపోయిన విష్ణువు విశ్రాంతి తీసుకోవడానికి హిమాలయాల్లోని ఒక సుందరమైన గుహలోకి వెళ్తాడట. ఆ గుహలో శేషతల్పంపై పడుకొని యోగ నిద్రలోకి వెళ్తాడట. విష్ణువు నిద్రిస్తున్న సమయంలో మురాసురుడు అక్కడికి చేరుకొని ఆయన్ను సంహరించాలని చూస్తాడు. ఆ సమయంలో విష్ణుమూర్తి శరీరం నుండి ఒక అద్భుతమైన కన్య ఆవిర్భవిస్తుంది. ఆమె చాలా తేజస్సుతో శక్తివంతంగా కనిపిస్తుంది. మురాసురుడు ఆ కన్యను చూసి ఆశ్చర్యపోయి ఆమెతో యుద్ధానికి దిగుతాడు. ఆ కన్యకు మురాసురుడికి మధ్య తీవ్ర యుద్ధం జరుగుతుంది. చివరకు ఆ కన్య మురాసురుడిని తన శక్తులతో సంహరిస్తుంది. మురాసురుడిని సంహరించినందుకు సంతోషించిన శ్రీ మహావిష్ణువు ఆ కన్యను వరం కోరుకోమని చెప్తాడు. అప్పుడు ఆ కన్య, స్వామి, మీరు నా శరీరం నుండి ఆవిర్భవించిన ఈ రోజున నేను మీ ప్రియమైన తిథిగా, విష్ణుప్రియగా లోకం చేత పూజింపబడాలి అని కోరుకుంటున్నాను. ఈ రోజున ఉపవాసం ఉండి మిమ్మల్ని పూజించిన వారికి సకల పుణ్యాలు లభించాలి, వారి పాపాలు తొలగి మోక్షం ప్రాప్తించాలి అని వేడుకుంటుంది. ఆమె కోరికను మన్నించిన శ్రీ మహావిష్ణువు, నువ్వు నా శరీరం నుండి పుట్టావు కాబట్టి ఇకపై నీవు ఏకాదశి అనే పేరుతో పిలువబడతావు. ఈ రోజున ఉపవాసం ఉండి నన్ను పూజించిన వారికి తప్పకుండా ముక్తి లభిస్తుంది అని వరం ప్రసాదిస్తాడు. అప్పటి నుండి ఏకాదశి వ్రతం ఆచరించటం ప్రారంభమయ్యింది.
అలాగే ఈ రోజున భాగవతంలోని అంబరీషుని కథను వినాలి. అంబరీషుడు ఇక్ష్వాకు వంశానికి చెందిన మహారాజు. విష్ణు భక్తుడైన అంబరీషుడు 7 దీవులతో కూడిన భూమండలాన్ని జనరంజకంగా ధర్మయుతంగా పాలించేవాడు. ఈ సమయంలోనే ఆయన శ్రీ మహావిష్ణువు గురించి గొప్ప యాగం చేశాడు. ఆయన భక్తికి మెచ్చిన శ్రీహరి ఆయన రాజ్యం సుఖ సంపదలతో విలసిల్లేలాగా తన సుదర్శన చక్రాన్నే వరంగా ఇచ్చాడు. ఒకసారి అంబరీషుడు ద్వాదశి వ్రతాన్ని ఆచరించాడు. ఇందులో భాగంగా ఏకాదశి నాడు ఉపవాసం ప్రారంభించి ద్వాదశి ప్రారంభంలో దీక్ష విరమించి ప్రజలందరికీ కూడా అన్నదానం చేసేటట్లుగా ఏర్పాటు చేసుకున్నాడు. దీక్ష గడియల్లో ఇంకొద్ది గడియల్లో ముగిస్తుంది అనంగా దూర్వాస మహర్షి అక్కడికి రాగా అంబరీషుడు విచ్చేశాడు. ఆయనకు అత్యంత భక్తితో ఆహ్వానించి ఆ రోజుకి దూర్వాసుడిని తన అతిథిగా ఉండమని కోరతాడు. సరేను అని దూర్వాసుడు తాను నదిలో స్నానం చేసి వచ్చే వరకు వేచి ఉండమని చెప్పి నదికి వెళ్తాడు. ఇక ద్వాదశ గడియలు వచ్చే సమయం ఆసన్నమయ్యింది. నియమం ప్రకారం ద్వాదశి గడియలో ఉపవాసాన్ని వదిలి హరిపూజ చేసి అతిథికి భోజనం పెట్టి తాను తినవలసి ఉంటుంది. ముహూర్తం మించిపోవటంతో కులగురువైన వశిష్ఠుని సలహా మేరకు అంబరీషుడు ఆ ముహూర్తంలో ఒక తులసీదళం తిని గుక్కెడు నీళ్లు తాగి దూర్వాసుని కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. స్నానం చేసి వచ్చిన దూర్వాసుడు తన దివ్య దృష్టితో జరిగినది తెలుసుకుని నీవు మాట తప్పావు అంటూ ఆగ్రహిస్తాడు. కోపానికి ప్రతీక అయిన దూర్వాసుడు ఆ కోపంలో తన తల వెంట్రుకల్లో నుండి ఒక రాక్షసుణ్ణి సృష్టించి అంబరీషుణ్ణి సంహరించమని చెప్తాడు. ఆ రాక్షసుడు అత్యంత భయానకంగా అంబరీషుడి ఎదుట నిలవగానే ఆయనకు గతంలో విష్ణువు ప్రసాదించిన సుదర్శన చక్రం ప్రత్యక్షమై క్షణంలో ఆ రాక్షసుడి తల నరికేసింది. అంతటితో ఆగక విష్ణు భక్తుణ్ణి చంపే ప్రయత్నం చేసిన దూర్వాసుడి వెంట కూడా పడింది. దీంతో ఆయన ప్రాణభయంతో బ్రహ్మ శివుడి దగ్గరికి వెళ్ళగా వారు శ్రీ మహావిష్ణువు దగ్గరికే వెళ్ళమని చెప్తారు. తాను అంబరీషుని భక్తికి బందీని అయ్యానని, కాబట్టి వెళ్ళి ఆయన్నే వేడుకోమని చెప్పాడు. చివరికి దూర్వాసుడు వెళ్ళి అంబరీషుణ్ణి వేడుకోగానే ఆయన శ్రీహరిని సుదర్శన చక్రాన్ని ఉపసంహరించమని ప్రార్థిస్తాడు. దీంతో కథ సుఖాంతమవుతుంది. ఈ రోజున అన్నదానం చేస్తే సూర్యగ్రహణ సమయంలో గంగా తీరాన కోటి మందికి అన్నదానం చేసినంత ఫలితం లభిస్తుంది. శక్తి కొలది పేదలకు దానం చేయటం వలన మోక్షాన్ని పొందుతారు. ఏకాదశి రోజున ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువుని పూజించి రాత్రి జాగరణ చేసి ద్వాదశి ఘడియలు ఉండగానే శ్రీ మహావిష్ణు పూజ చేసి భోజనం చేసి వ్రతాన్ని ముగించాలి. ఈ కథను విన్నంతనే సకల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది.
ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. మీరందరూ కూడా కార్తీక శుద్ధ ఏకాదశి అంటే చిలుకు ఏకాదశి కథను విన్నారు. ఇప్పటి వరకు మనం కార్తీక శుద్ధ ఏకాదశి, ప్రబోధిని ఏకాదశి, ఉద్దాన ఏకాదశి అనే పేర్లు కలిగిన ఏకాదశి గురించి తెలుసుకున్నాము. మేము చేసిన ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు చేయడానికి మాకు అవకాశం లభిస్తుంది. ఓం నమో నారాయణాయ.